ప్రైజ్ the lord. యేసుక్రీస్తు సిలువ శ్రమల ధ్యానములలో పాల్గొంటున్న దేవుని విశ్వాసులందరకు వందన మరణాతలు తెలుపుతూ ఈరోజు సిలువ శ్రమల ధ్యానములలో ముప్పై ఏడవ రోజు పరిశుద్ధ వారంలో కొనసాగుతున్న మనం ప్రతిరోజు యేసుక్రీస్తు సిలువపై పలికిన ఏడు మాటలను ధ్యానించుకుంటూ ఆశీర్వాదాలు పొందుతున్న మనం చివరి మాట ఏడవ మాట సిలువ వాక్య వాగ్దానంగా ధ్యానిద్దాం. ఏప్రిల్ పదహారవ తేదీ రెండు వేల ఇరవై ఐదు పరిశుద్ధ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని సిలువ వాక్య వాగ్దానం లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఆరవ వచనం. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. ఆమేన్. ప్రియమైన దేవుని సిల్వ ధ్యానపరులారా, యేసుక్రీస్తు ప్రభువు సిలువపై పలికిన ఏడు మాటల పలుకులలో నేడు చివరి మాట తండ్రి నీ చేతికి ఆత్మను అప్పగించుకొనుచున్నానని. ఆయన ఆత్మ దేవుడు పంపిన దేవుడిచ్చిన ఆత్మే గనుక నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నానని యేసుక్రీస్తు వారు పలికి ఉన్నారు. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచినప్పుడు ప్రకృతి ఎంతో భయం కలిగించింది. అందుకే ఆకాశం చీకటైనది, భూమి కనిపించినది, దేవాలయంలోని తెర పైనుండి కిందకి చిరిగినది. ఆయన ఆత్మ పరదేశు వెళ్ళి పాతాళలోకపు ద్వారమును తెరిచినది. అందుకే ప్రకృతి భూమి ఆ మహిమాన్వితుని ప్రభావమును తట్టుకోలేకపోయినది. శిలువ దగ్గర ఉన్న శతాధిపతి జరిగినది చూసి, ఈ మనుషుడు నిజముగా నీతిమంతుడై ఉండెనని చెప్పి దేవుణ్ణి మహిమపరిచినాడు. సిలువ వేయడం దగ్గర నుండి చూచుటకై కూడి వచ్చిన ప్రజలందరూ జరిగిన కార్యములు చూచి రొమ్ము కొట్టుకొనుచూ తిరిగి వెళ్ళిరి. అయితే సిలువ వేయనున్న దుష్టులకు ఇవి ఏమియో పట్టనట్లు ఆయన చనిపోయాడని మార్గపు ఆలోచనలు గలవారుగా ఉండినారు. కాని వారికి అదంతా ఆ ప్రకారముగా తోచి ఉండలేదు. ఆ శాపం వారి మీద లేకుండా యేసుక్రీస్తు రక్తము ద్వారా కడిగివేయబడడానికే వారు ఏమి చేయుచున్నారు వీరు ఎరుగరు, క్షమించమని తండ్రిని వేడుకొనెను. అలా ఆయన క్షమాపణ ఇచ్చి ఉండకపోతే వారికి రెండింతల శిక్ష విధించి ఉండునేమో. వారి దుర్మార్గ ఆలోచనలు ప్రవర్తన ఎలాగూ ఉన్నా సర్వోన్నతుడైన దేవుడు అవన్నీ యేసుక్రీస్తు శిలువ రక్తంతో శిలువ బలియాగంతో కొట్టివేసినారు.
వారి దుర్మార్గపు స్వభావమును మార్పు చెందించి దేవుని స్వభావం ధరింపచేయడానికి ఆయన రక్త క్రయధనము యొక్క ప్రభావముతో సిలువ వేసిన వారు కూడా మారి ఉన్నారు. సిలువకు అప్పగించిన వారు కూడా ఆయన మరణంతో మారి ఉన్నారు. ఇస్కరియోతు యూదా రూకలకు గురువును అమ్మిన శిష్యుడు. ఆయనను సిలువకు అప్పగించెను. అన్యాయంగా అప్పగించి ఉన్నానని పశ్చాత్తాపం చెంది యేసుక్రీస్తు లేని బ్రతుకు వద్దు, నేను జీవించలేనని పశ్చాత్తాపంతో ఉరిపెట్టుకున్నాడు. యేసుక్రీస్తును ప్రక్కలో బల్లెపు పోటుతో పొడిచిన సైనిక అధికారి బల్లెముతో పొడిచిన వెంటనే నీరు రక్తం కారడం, అవి అతని మొహం మీద పడడంతో అతను పశ్చాత్తాపం పొంది ఈయన నిజంగా నిజంగా దేవుని కుమారుడని ప్రత్యక్ష సాక్ష్యం పలికెను. బందిపోటు దొంగ ఆయన బరబ్బా కూడా మారు మనసు చెంది దేవుని కుమారుడని యొక్క బలియాగమునకు తల్లడిల్లిపోయెను. వీరు బహిరంగంగా తెలియబడినవారు. తెలియక ఇలా చరిత్రలో ఎంతోమంది ఉన్నారు. మనకు తెలియకపోయి ఉండవచ్చునేమో కానీ దేవుని ప్రభావముతో అట్టివారందరూ పొంది ఉండవచ్చు. యేసు ప్రభువు చనిపోయిన తర్వాత క్రైస్తవులను హింసిస్తున్న సౌలు దేవుని ఆత్మచే గ్రుడ్డివాడై యేసు రక్తంలో కడగబడి పౌలుగా మారినాడు. యేసు రక్తంలో ఎన్నో వేల ఆత్మలను రక్షించినాడు. ఎంత దుర్మార్గుడైనను రవ్వంతైన పశ్చాత్తాపం ఉండక మానదు అని వాక్యము సెలవిస్తుంది. ఆయన తన ఆత్మను త్యాగం చేసి శిలువ బలియాగంతో సర్వ మానవాళి రక్షణార్థమైన ఎటువంటి పాపినైనా రక్షించుచున్నారు. ఎంత పాపినైనా రక్షించుచున్న క్రీస్తు రక్తము విజయం ఇచ్చి కాపుదల, నడుపుదల, నిత్య సాహసములు పరిశుద్ధ దేవాలయంలో దేవుని సన్నిధిలో పరిశుద్ధాత్మ స్థితిలో నిలుపుతుంది, మనల్ని రక్షిస్తుంది. కావున ప్రియమైన శిల్వ దీక్షపరులారా, ఈ నలభై రోజులు శిలువ ధ్యానముల ద్వారా యేసుక్రీస్తు ఏడు మాటలను మనం పలికి యేసు యొక్క కృపలను పొందగల సంపూర్ణ దీవెనలతో నడిపించి ఉన్నారు. రక్షింపబడిన మనము దేవుని రక్షణలోనే ఉంటూ ఎల్లప్పుడూ దేవుని సన్నిధిలో దైవస్థితి పెంపొందించుకునే వారముగా విశ్వాసంలో కొనసాగాలనేది దేవుని చిత్తమై ఉన్నది. యేసుక్రీస్తు శిలువలో మన శ్రమలు, వ్యాధులు, బాధలు, కష్టములు, నష్టములు, శోధనలు, ఆపదలు, పాపాలు, శాపాలు, మరణమును కొట్టివేసుకుని యేసుని మహిమపరిచే వారముగా ఈ నలభై రోజులు ధ్యానంలో సంపూర్ణమైన పరిశుద్ధ స్థితిని పొందనై ఉన్నాము. కనుక ఆయన అనుగ్రహించే దైవశక్తి వరములను, ప్రార్థనా నెరవేర్పులు, పరిశుద్ధాత్మ శక్తిని నింపుకొని ధన్యతలను దేవాది దేవుడు సంపూర్ణంగా దయచేయునుగాక. ఆమేన్.
ప్రార్థన. సిల్వనాథుడైన యేసుక్రీస్తు ప్రభువ, నీవు సిలువలో పలికిన ఏడు మాటలు ధ్యానించుకుంటున్న మాకు నీపై భారం వేసి శ్రమల నుండి ఏ విధముగా కాపాడుకోవాలో మాకు నేర్పించినందుకు నీకు వందనములు. ఈ మాటల ద్వారా మా జీవితమునకు గొప్ప మేలు దయచేసిన రక్షక కోట్లాని కోట్ల స్తోత్రములు. ఈ మాటలు సిల్వ ప్రసంగాలు విన్న ప్రతి బిడ్డను నూరంతలుగా ఆశీర్వదించి రెట్టింపు ఆశీర్వాదములతో నింపుము. మంచి శుక్రవారంలో మరొకసారి నీవు సిలువ సిలువలో పలికిన ఏడు మాటలను ధ్యానించుకొనగల కృపలను పరిశుద్ధాలయములో మాకు అనుగ్రహించుము. ఇట్టి రీతిగా మాకు ధ్యాన స్థితిని దయచేసిన రక్షక మమ్మును నీ సిలువ నీడలో కాయుము, సిలువ మాటున దాయము. మా శ్రమలలో సంపూర్ణ విజయం పొందగల గొప్ప స్థితిని దయచేయమని మా రక్షకుడు నీ ప్రియ కుమారుడు సిల్వనాథుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.
అప్పగింతు తండ్రి నీకు నాత్మానంచును. గొప్ప యార్భాటంబు చేసి కూలిపోతివా. ఆహా మహాత్మ శరణ్య విమోచక, దోషరహిత చంపే నిన్ను నా దోషమే గదా. దోషరహిత చంపే నిన్ను నా దోషమే గదా. ఆహా మహాత్మ శరణ్య విమోచక, శ్రమ ప్రమాద మూలాన గొప్ప శబ్దమేతిహా.
సమాప్తమైన దంచు తెలిపి సమసితివి గదా. ఆహా మహాత్మ హాసరణ్య విమోచక.